కర్మణః సుకృతస్యాహుః సాత్వికం నిర్మలం ఫలం రజసస్తు ఫలం దుఃఖం అజ్ఞానం తమసః ఫలం. కావుననే శృతులు సత్వగుణము వలన కలిగిన పనులు పుణ్యకార్యములు అని చెప్పుచున్నవి. అట్టి నిర్మల సత్వము వలన సహజముగా లభించు అపూర్వ ఫలములగు సుఖమును జ్ఞానమును సాత్విక ఫలములని పలుకుచున్నవి. రజోగుణ కృత్యము అనగా దాని వలన కలిగిడి ఫలమును ఇంద్రాయణ ఫలము వంటిదిగా ఎరుంగవలెను. ఏలనన ఆ ఫలము ఇంద్రాయణ అనగా పాపర ఫలము వలె బయటకు చూచుటకు సుందరమగు సుఖములతో కూడియున్నదిగా కాన్పించును. కాని అంతమున ఆ ఇంద్రాయణ ఫలము వలనే కటువైన దుఃఖములతో కూడియున్నదగును. లేదా వేపపండు బయటకు చూచుటకు చక్కగా ఉండును, కాని లోపల చూచినచో విషవంతముగను చేదుగను ఉండును. ఇదే రీతిని రాజస కార్యముల వల్ల కలుగు ఫలములు కూడా పైకి చూచుటకు మంచివిగా ఉండును, కాని లోపల చూచిన చాలా చెడ్డవి. విషపు చెట్టు యొక్క ఫలములు కూడా విషవంతములుగానే ఉండు రీతిని తామస కర్మములనర్చుటచే కలుగు ఫలము అజ్ఞానమే అగును. సత్వాత్ సంజాయతే జ్ఞానం రజసో లోభ ఏవ చ ప్రమాదమోహౌ తమసః భవతో జ్ఞానమేవ చ. కావున సోదరుడవగు అర్జున, పగటికి కారకుడు సూర్యుడైనటుల జ్ఞానమునకు కారణము సత్వగుణమై ఉన్నది. ఆత్మస్వరూపమును మరచిపోవటచే ద్వైతము జనించు విధమున రజోగుణముచే లోభము జనించును. మరియు సువిజ్ఞుడవగు అర్జున, మోహము, అజ్ఞానము, ప్రమాదము మొదలుగా గల పెక్కు దోషములు ఏకత్రితముగా కాన్పించుటకు గల కారణము తమోగుణమే అగును. అరచేత ఉంచిన ఉసిరికాయ స్పష్టముగా కాన్పించు రీతిని ఈ త్రిగుణముల యొక్క లక్షణములను నీకు స్పష్టముగా చెప్పితిని. అందుచే అవి కూడా నీకు అరచేత పెట్టిన ఉసిరికాయ వలె స్పష్టముగా కాన్పించును. రజస్సు మరియు తమస్సులను కేవలము సత్వగుణమే పతనమొనర్చగలదు. సత్వము తప్ప మరే గుణమును జీవాత్మను జ్ఞానం వైపుకు కొనిపోజాలదు. కావున కొందరు తమ సర్వస్వమును పరిత్యజించి నాల్గవ భక్తియగు సన్యాస భక్తిని స్వీకరించు రీతిని పెక్కు మంది లోకులు జీవితమంతటను కేవలము సాత్విక వృత్తిని కలిగియుండుటయనడి వ్రతధారణమునే ఉనర్తురు. ఊర్ధ్వం గచ్చంతి సత్వస్థాః మధ్యే తిష్టంతి రాజసాః జఘన్యగుణవృత్తిస్థాః అధో గచ్చంతి తామసాః. ఇదే రీతిని కేవలము సాత్విక వృత్తితోనే తమ వ్యవహారములనన్నింటినీ వనర్చువారు మరణానంతరము స్వర్గమునకు ప్రభువులగుదురు. రజోగుణమునందే జీవించి అందే మరణించువారు మరణానంతరము ఈ మధ్యలోకమునందే మనుష్యయోనిలో జన్మింతురు. వారు ఈ లోకమున ఒకే పళ్ళెమున సుఖ దుఃఖములనెడి పులగమును తిందురు. వారి మార్గమున బాధాకరముగా ఉండెడి మృత్యువు ఎన్నడును తన ప్రదేశము నుండి తొలగదు. అనగా వారి సుఖములెల్లప్పుడూ దుఃఖమిశ్రితములై ఉండును. వారెన్నడునూ మృత్యువు నుండి కాపాడబడజాలరు. ఎల్లప్పుడూ జన్మించుచు మరణించుచు ఉందురు. తమోగుణమునందే పెరిగి తమోగుణావస్థయందే మరణించిన వారు తామస స్థితిని పొందుదురు. వారికెల్లప్పుడూనూ నరకభూమి యందుండు పట్టాయే లభించును. వారు నరకము నుండి ఎన్నడునూ ముక్తులు కారు. ఓ అర్జున, ఈ రీతిని బ్రహ్మ యొక్క సామర్థ్యము వలన జనించి వృద్ధి పొందు ఈ త్రిగుణ స్వరూపమును వాని శక్తులను నీకు స్పష్టీకరించి తెలిపితిని. వాస్తవిక దృష్టితో చూచినచో బ్రహ్మస్వరూపమునందెన్నడునూ ఏ విధమగు భేదము ఉండదు. కాని ఆ బ్రహ్మయే స్వయముగా భిన్న భిన్న సమయములందు ఈ గుణలక్షణములను అనుసరించి పనులు చేయును. ఒకానొక పురుషుడు స్వప్నమున రాజుగా అయినప్పుడు ఎవరో మరొక రాజు తనపై దాడి వెడలినట్లును, అంత తాను విజయము పొందినట్టులో లేక అపజయము పొందినట్టులో కలలో కాంచును. అట్టి స్థితిలో ఆ పురుషుడే ఆ రాజ్య విజయ పరాజయముల వలన వచ్చు సుఖ దుఃఖములను అనుభవించును. ఇదే విధమున ఈ గుణములకు నేను చెప్పిన ఉత్తమ, మధ్యమ, అధమము అనడి త్రివిధ వృత్తి భేదములు కేవలము పైకి కాన్పించును మాత్రమే అయి ఉన్నవి. వాస్తవముగా చూచినచో ఆ బ్రహ్మ ఈ భేద దృష్టులకు పూర్తిగా భిన్నమైనవాడు, అచంచలుడు, శుద్ధుడు అయి ఉన్నాడు. నాణ్యం గుణేభ్యః కర్తారం యదా ద్రష్టానుపశ్యతి గుణేభ్యశ్చ పరం వేత్తి మద్భావం సోధిగచ్చతి.
నీవు ఆ ఒక్క బ్రహ్మము తప్ప మరేదియూ లేదని దృఢముగా ఎరుంగుము. ఇంతకు పూర్వము చెప్పిన విషయమునే మరొక మారు నీకు చెప్పెదను వినుము. ఈ త్రిగుణములు ఈ దేహమును నిమిత్తముగా ఉనర్చుకొనియే తమ తమ సామర్థ్యమును చూపించునను సంగతిని నీవు జ్ఞప్తియందుంచుకొనుము. అగ్ని కట్టెల యొక్క రూపమును ధరించు రీతిని, లేదా భూమి లోపల ఉండిడి రసము వృక్షరూపమున కాన్పించు రీతిని, పాలు పెరుగు రూపముగా మారు విధమున మాధుర్యము చెరకును నిమిత్తముగా చేసుకుని ఆ చెరకు రూపమున ప్రకటమగు విధమున ఈ త్రిగుణములు కూడా అంతఃకరణముతో కూడియున్నవై ఈ శరీర రూపమును ధరించును. ఇందువలననే ఇవి బంధనమునకు కారణములై ఉన్నవి. ఓ అర్జున, ఇందొక అతి విచిత్రమగు సంగతి కలదు. ఈ త్రిగుణములకు శరీరముతో గల సంబంధము వలన జీవాత్మకు గల సహజ స్వతంత్రమునందు నామమాత్రమునకైనా ఎన్నడునూ కొరత రాదు. ఈ త్రిగుణములు తమ తమ ధర్మములననుసరించి శరీరమున సంచితము మరియు క్రియమాణ కర్మములను నొర్చుచుండును. కాని వాటి వలన నిర్గుణ ఆత్మతత్వమునందు ఏ విధమగు న్యూనతయు రానే రాదు. ఈ గుణములనడి చిక్కు ఉన్నప్పటికీ జీవాత్మకు సహజముగా ఎటుల ముక్తి లభించగలదో వివరించెదను వినుము. నీవు జ్ఞానమనడి కమలమున రమణమగు భృంగమవు. నీకు ఇంతకు పూర్వము అనగా 13వ అధ్యాయ ప్రారంభమున చెప్పియున్నాను. ఇదే ఇచ్చట కూడా అన్వయించును. కానవో అర్జున, జీవునకు ఆత్మబోధ కలిగినప్పుడు ఈ సంగతిని తెలుసుకొనసాగును. మేల్కొనిన పిమ్మట స్వప్నము యొక్క మిథ్యాత్వము బోధపడు రీతిని, లేదా మనము ఒడ్డున శాంతముగా కూర్చుని ఉన్నప్పుడు జలతరంగములందు ఇటూ అటూ ఊగుచూ కనిపించునట్టిది మన శరీరము కాదనిన్ని, అది మన శరీరము యొక్క ప్రతిబింబమే అనిన్ని తెలియు రీతిని అభినయ కళలో అతి నిపుణుడైనప్పటికీ కూడా నటుడు తన్ను తాను ఎన్నడూ మోసగించుకొనడనిన్ని, మరియు తానే వ్యక్తిని గురించి అభినయించుచున్నాడో ఆ వ్యక్తి తాను కానని పూర్తిగా తెలుసుకుని ఉండు రీతిని జీవాత్మ కూడా తన్ను తాను ఈ త్రిగుణములకు దూరముగా ఉండి చూచుకొనుచుండుట ఉచిత ధర్మమై ఉన్నది. ఆకాశము భిన్న భిన్నములగు ఋతువులను మూడింటిని ఒప్పుకొనును. కాని తాను తన స్వరూపమునందెన్నడును ఏ విధమగు భిన్నత్వమును రానివ్వని రీతిని ఈ త్రిగుణములందుండి కూడా వాటికి భిన్నముగా ఉండిడి ఆ స్వయం సిద్ధమగు ఆత్మతత్వం ఎల్లప్పుడూ అహం బ్రహ్మాస్మి అనడి మూలపీఠముపై ఆరూఢమై ఉండును.
ఆ మూలపీఠంపై నుంచి చూచుచూ ఆ ఆత్మతత్వము ఈ రీతిని పలుకును: నేను కేవలము సాక్షిని, నేనేదియూ చేయను. ఈ గుణములే ఈ కర్మవ్యూహమును రచించును. సత్వము, రజస్సు మరియు తమస్సులకు గల భిన్న భిన్న లక్షణముల వలన కర్మవ్యాపకత్వము వృద్ధి పొందుచూ ఉండును. మరియు ఈ కర్మకాండ అంతయు ఈ గుణముల వికారమే. గుణములు మరియు కర్మల మిశ్రణమున నేనెటులున్నాను? సరిగా ఇదే విధమున వనమున కాన్పించు వనశోభకంతకు మూలకారణము వసంతమైనటుల, లేదా నక్షత్రములు ముందుగా కాంతివిహీనమైనవిగా కాన్పించిన పిమ్మట అదృశ్యమైపోవు రీతిని, లేదా సూర్యకాంతమణి ప్రజ్వరిల్లు రీతిని, లేదా కమలము పుష్పించు రీతిని, లేదా అంధకారము నాశముందు రీతిని, లేదా సూర్యోదయమైన పిమ్మట ఆ సూర్యోదయముతో పాటు పైన చెప్పిన వానిని పోలిన ఎన్నో కార్యములు జరుగుచుండు రీతిని, సూర్యోదయముతో పాటుగా జరిగడి ఈ కార్యములన్నీయు ఎన్నడును సూర్యుని అంగములు కాని రీతిని నేను కూడా నా సామర్థ్యము వలన సమస్త విధములగు కర్మలకు కారకుడనైనప్పటికీ ఎల్లప్పుడూ అకర్తగానే ఉందును. నాయంది కర్మలోపము కలుగదు. నేను ప్రకటమగుట వలననే గుణములు ప్రకటమగును. వాటికి నేనే సామర్థ్యమును కలుగచేతును. ఈ గుణములు నిశ్శేషముగా అయినప్పుడు మిగిలి ఉండు తత్వమేది కలదో ఆ నిర్గుణ శాశ్వత తత్వము నేనే అయి ఉన్నాను. ఓ అర్జున, ఈ విధమగు వివేక బుద్ధితో వృద్ధి పొందు పురుషుడు పరమగతిని పొంది గుణముల కావలగల ప్రదేశమును చేరును.